ఓహో వాణి, ఆహా వాణి, వాణి, మన చూపులు కలవటం, మనసులు కలవటం, పెళ్ళైపోవటం ఇంత వీర స్పీడ్ గా జరిగినందుకు నాకు ఎంత ఆనందంగా ఉంది తెలుసా?
అబ్బ దబ్బ జబ్బా.
ఆ ఇక్కడ కూడా కోడి భాష అంటమ్మా. ఎంచక్క ఆహాహా అని కోయిలా పాడొచ్చు కదమ్మా.
అబ్బబ్బా దబ్బబ్బా జబ్బా, అబ్బ అబ్బబ్బా దబ్బబ్బా జబ్బా,
ఆ పాటలో కూడా కోడి భాష అంటమ్మా. చిలిపి.
అబ్బబ్బా దబ్బ జబ్బా.
ఆ ఏంటి సౌండ్ తప్ప మాటలు రావా?
ఆ జా బా ఆ ఆ జబ్బ
ఆ ఆ ఆ జోక్ లేకమ్మా. మరుగేలరా ఓ రాఘవా, నువ్వు పాడుతున్నప్పుడు నేను వినలేదనుకున్నావా?
ఆ ఆ జా ఆ ను ఆ ఆ
ఆ ఆ ఆ ఓహో, అది మీ అమ్మ పాడిందా? మీ నాన్న ఆ గదిలోనే ఉన్నాడా? నువ్వు ఇక్కడే ఉండు, వాడి సంగతి నేను తేల్చి వస్తా.
ఆ.
నీకు మాటలు రావ.
ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా?
అంతర్వేది తీర్థంలో కొనేయాలండి ఫిఫ్టీన్ రూపీస్ కి. ఇదిగోండి, ఇది ఫ్రీగా ఇచ్చేయడండి.
అలాగా, నీ పేరు చూస్తే ఇచ్చేస్తారా?
ఆపండి. మీకేమైనా బుద్ధి ఉందా లేదా?
ఏమ్మా, ఏం అపచారం చేశావు?
ఈ ఊరు పేరేమిటి?
ఇందుపల్లి.
నా పేరేమిటి?
భద్రమ్మ గారు.
ఈ ఊరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి.
పదిహేను సంవత్సరాల నుంచి ఊరు వస్తున్నారు కదా. మొదటి ఆట ఎవరింటి దగ్గర కట్టాలి అని మర్చిపోయారా?
ఏదో కరణం గారు ఊరికి పెద్దవారు కనుక.
ఏడు సార్, ఎవరైనా ఈ పాణ్యం జమీందారుల ఆడపడుచు భద్రమ్మ తర్వాతే.
రోజులు మారిపోయాయి భద్రమ్మ.
వేస్ట్ ఖర్చులు వేస్ట్ ఖర్చులు వేస్ట్ ఖర్చులు చేయమాకండి. ఓహో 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 ఓహో, కష్టపడ్డ కష్టమంతా జల్సాలకి తగలయ్యకండి. ఓహో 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 ఓహో, ప్రతి రూపాయి విలువైంది కాదా? అది ఖర్చు పెడితే తిరిగి ఇంకా రాదా? కష్టపడ్డ కష్టమంతా ఖర్చు పెట్టకు, హోయ్ పక్క వాడి ఎదుగుదల చూసి నువ్వే ఏడవకు. ఓహో.
అందరినీ నమ్మాను, బంధువుల్ని, స్నేహితుల్ని, అందరూ నా వాళ్లే అనుకుని నెత్తిన పెట్టుకున్నాను. కానీ వాళ్ళందరూ నాకు ఇచ్చే ప్లేస్ నాకు ఇచ్చేశారు. ఎందుకంటే నాకు డబ్బు, ఆస్తి, హోదా, పలుకుబడి నాకు లేదు కాబట్టి నన్ను పక్కన పెట్టేశారు. ఇందులో నాకేం బాధ ఏమీ లేదు. కాకపోతే ఇన్ని రోజులు నేను కూడా వాళ్ళతో సమానమేమో అనుకున్నాను. కానీ ఈ రోజున వాళ్ళ వేరు, నేను వేరని తెలిసింది. అది బంధువులైనా స్నేహితులైనా సరే నన్ను పక్కనే పెట్టారు. కాకపోతే నేనేమో గలగల గలగల మాట్లాడేసి అందరూ నా వాళ్ళు అనుకుంటాను, బంధువులైనా సరే స్నేహితులైనా సరే. కానీ వాళ్ళు నన్ను పక్కన పెట్టే మాట్లాడతారు గోమాసం. నేను తెలుసుకోలేకపోయాను, ఎందుకంటే డబ్బు లేదు కదా, మాకు ఆస్తి లేదు కదా, అందుకుని నన్ను పక్కనే పెట్టి మాట్లాడతారు గోమాసం. నాకేమో తెలియక నేను కూడా వాళ్ళతో సమానమేమో అనుకున్నాను. అది బంధువులైనా స్నేహితులైనా డబ్బు ఉంటేనే మనకి రెస్పెక్ట్ ఇస్తారని తెలుసుకున్నాను అనమాట. సారీ, ప్రతి ఒక్కరికి సారీ చెప్తున్నాను. మీతో నేను సరితూగను కాబట్టే కదా నన్ను పక్కన పెట్టారు.
సరే, ఈ సంవత్సరంలో నా లైఫ్ మారలేదు, కొత్త సంవత్సరాన్ని లైఫ్ మారుస్తాడు కదా దేవుడు, నేనేం బాధపడను. కాకపోతే నేను కూడా మీతో సమానం అనుకున్నాను. సారీ, నా ఆలోచన తప్పు. బంధువులు బాధ పెట్టారు, స్నేహితులు బాధ పెట్టారు, చాలు ఇంకా. ఓకే.
ఒసే గౌరీ, ఏమిటండి నీచు వాసన వస్తుంది ఇంట్లో?
నాలుగు రోజుల నుంచి బయట వర్షం అవుతుంది కదండి, కాకులన్నీ సెట్ల మీద సేరి ఆ చెరువులో చేపలన్నీ తెచ్చు తిన్నాయేమోనండి.
వెధవ కాకులు వెధవ కాకులు మా చెట్లే దొరికాయా? ఒసే గౌరీ, మాస్టర్కి ఇవాళ ఏం కూరుండా?
వంకాయ కూర వండారండి.
వంకాయ కూర? వంకాయ కూర వాసన రాందే, ఏది చూడనివ్వు.
అయ్యా వంకాయ కూరనండి, కావాలంటే చూడండి.
అదేం వంకాయే? వంకాయ ఈ సైజులో ఉండాలి గాని ఈ సైజులో ఉందేమిటి?
అయ్యా వంకాయని నిలువు కోత కోసి అడ్డ పులుసు పెట్టానండి. అది
అడ్డ పులుసా? ఏడో, మీ పులుసులు వేరు, మా పులుసులు వేరు.
ఒసే, మీ ఆయన అక్కడ ఎవరినో బీటేస్తున్నాడే.
వాళ్ళిద్దరికీ మీడియేటర్ గా ఉండి కలుసుకునేలా చేయొచ్చు కదే.
నాకేంటి అంత అవసరం?
అవసరం లేని దానివే మా ఆయన గురించి నీకెందుకే?
అంటే అది.